హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి శ్రావణ మాసంలో శ్రావణ శుక్రవారం అమ్మవారికి నైవేద్యంగా పెట్టే ఒక ఐదు ప్రసాదాలు ఈ వీడియోలో చూద్దాము. ఈ ఐదు ప్రసాదాలు కూడా పూర్వం నుంచి కూడా మన పెద్దవాళ్ళు కూడా పెట్టు పెడుతూ వస్తూ ఉండేవి ప్రసాదాలే, పాతకాలపు ప్రసాదాలే. ఇవన్నీ కూడా అమ్మవారికి ప్రీతికరమని చెప్తూ ఉంటారు. పూర్ణం బూరెలు, అలాగే గారెలు. పూర్ణం బూరెలు వేయడానికి అందరికీ పర్ఫెక్ట్గా రావని భయపడుతూ ఉంటారు. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. రౌండ్ షేప్లో మనకి చాలా బాగా వస్తాయి. అలాగే గారెలు కూడా, గారెలు కూడా మనం మిక్సీలో రుబ్బిన పిండితో అయినా సరే మెత్తగా సాఫ్ట్గా ఉంటాయి. తర్వాత అమ్మ అమ్మవారికి ఎంతో ఇష్టమైన పరమాన్నము, పులిహోర చాలా సింపుల్గా తక్కువ టైంలో చేసుకోవచ్చు. అలాగే అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన దద్దోజనం. మరి వీటన్నిటిని ఎలా చేసేద్దామో చూసేద్దామా. ఎక్కువ హైరాణ పడకుండా మనం ఒక గంటలోనే ఈ ప్రసాదాలన్నీ కూడా రెడీ చేసుకోవచ్చు. ఇవి ఒక ఐదు ప్రసాదాలు. తర్వాత మనం చలివిడి వడపప్పు పెట్టుకుంటాం కాబట్టి తర్వాత కొబ్బరికాయ, చలివిడి వడపప్పు, పచ్చి శనగలు, అరటిపళ్ళు పెట్టుకుంటాం కాబట్టి మనకి తొమ్మిది రకాలు పదకొండు రకాల వరకు వచ్చేస్తాయి. మనం ఒక కప్పు పప్పు నానబెట్టేసుకుని ఒక నాలుగు గంటల ముందు శుభ్రంగా క్లీన్ చేసేసుకున్న తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకుని దానిలో వాటర్ ఏమీ లేకుండా వేసుకోవాలి. వాటర్తో వేసుకుంటే కనుక పిండి మనకి లూజ్ అయిపోతుంది. ముందు మనం గారెలు వేస్తున్నాము. పప్పును వాటర్ లేకుండా వేసుకుని పల్స్ మోడ్లో తిప్పుకోవాలి. వెంటనే స్పీడ్ స్పీడ్గా తిప్పేయకూడదు. చూడండి, ఈ విధంగా తిప్పిన తర్వాత ఒక రెండు స్పూన్లు వేసి మళ్ళీ తిప్పుకోవాలి. ఇలా చేసినట్లయితే కనుక మనకి పిండి మెత్తగానే వస్తుంది. అలాగే గారెలు అనేవి గట్టిగా రాకుండా వస్తాయన్నమాట. పూజలప్పుడు గ్రైండ్లో రుబ్బాలంటే కనుక మనకి టైం సరిపోదు. అవి అన్నీ కడగాలంటే కనుక మనం మిక్సీ జార్లో వేసుకోవడం మనం ఈజీగా వేసుకోవచ్చు. చూడండి, పిండి మనం వాటర్లో వేస్తే కనుక పైకి తేలాలన్నమాట. అలా అయితే మనకి కొంచెం మెత్తగా బాగా వస్తాయి. మనకి ఇలా పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. ఇప్పుడు మొత్తం పిండినంతా కూడా ఇలా గ్రైండ్ చేసుకుందాము. దీనిలో ఇంకా ఉల్లిపాయ ముక్కలు కానీ పచ్చిమిరపకాయలు ఏమీ వేయక్కర్లేదు మనం ప్రసాదానికి కాబట్టి. తగినంత కొద్దిగా సాల్ట్ వేసుకుని ఒకసారి పిండినంతా ఒకసారి బాగా కలిపి వేసుకుని గారెలు వేసేసుకోవడమే. ఈ పిండితోటే మనం రెండు రకాలుగా కూడా వేసుకోవచ్చు. ఒక కప్పుతోటి ముందు కొంచెం వాటర్ తీసుకోవాలి, చేయి తడుపుకుంటూ ఉండాలి. అప్పుడే మనకి గారెలు అనేవి సాఫ్ట్గా వస్తాయి, రౌండ్గా వస్తాయి అన్నమాట. చూడండి, ఈ విధంగా ఒక ముద్ద తీసుకుని మనం ఇలా సాఫ్ట్గా చేతితోటే వేసేసుకోవచ్చు. లేదా మన ముందు వీడియోలో ఉంటాయి టిప్స్ అనేవి, గారెలు ఈజీగా ఎలా వేయాలనేది కొత్తగా వంట చేసే వాళ్ళకి ఈజీ పద్ధతిలో ఉంటాయన్నమాట. చాలా టిప్స్ ఉన్నాయి. లేదా ఒక తమలపాకు కానీ ఇస్త్రాకు కానీ అరిటాకు అయినా సరే తమలపాకు అయినా సరే తీసుకుని వేసుకోవచ్చు ఈజీగా.
లేదా ఆయిల్ ప్యాకెట్ కవర్ తోటి అయినా సరే, బటర్ పేపర్ తోటి అయినా సరే, దేనితోటైనా వేసుకోవచ్చు. రెండు వైపులా ఈవెన్గా కాల్చేసుకుని గారెలు అనేవి తీసేసుకోవాలి. మనం ఈ గారెలకు పప్పు నానబెట్టుకున్నప్పుడే బూరెలకు కూడా పప్పు అదే పప్పు నానబెట్టేసుకుని ఉంచుకోవాలి. చూడండి, మనకి గారెలు రెడీ అయిపోయినాయి. కావాలంటే సగం పిండితోటి పెరుగు ఆవడ కూడా వేసేసుకోవచ్చు ఈ పిండితోటే. ఇప్పుడు రెండో వంట ఏంటంటే కనుక బూరెలు చూద్దాము. పప్పు ముందే నానబెట్టుకుని ఉంచుకున్నాం కదా, ఒక గ్లాసు నానబెట్టుకున్నాను. ఈ గ్లాస్ తోటి మనం ప్రసాదాలకి ఎక్కువ రకాలు చేస్తాం కాబట్టి తక్కువ తక్కువ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ గ్లాస్ తోటి పప్పు తీసుకున్నాం కదా, ఇదే గ్లాస్ తోటి ఒక గ్లాసు వరకు శనగపప్పు కూడా తీసుకుంటే సరిపోతుంది. అది కూడా నానబెట్టుకుని ఉంచుకోవాలి. నానబెట్టేసుకుని కుక్కర్లో వేసేసుకుందాము. ఒక రెండు సార్లు క్లీన్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక రెండు గ్లాసులు రెండున్నర గ్లాసుల వరకు వాటర్ పోసుకుని కుక్కర్ మూత పెట్టేసుకుని ఒక నాలుగు విజిల్స్ వేయించుకుంటే సరిపోతుంది. హైలో పెట్టేసుకుని, అదే మీడియంలో అయితే మూడు విజిల్స్ అయితే సరిపోతాయి. మరి మెత్తని పేస్ట్ లాగా అయితే అవ్వకూడదు. మనకు అది ఆవిరంతా చల్లారేలోపు మనం పిండి కలుపుకుందాము. ప్రెషర్ పోవడానికి టైం పడుతుంది కాబట్టి ఇప్పుడు బియ్యం పిండి తీసుకోవాలి. మరి మెత్తని పిండి కాకుండా కొంచెం లైట్గా బరకుండాలి. మనకి మిల్లు దగ్గర అలా చెప్పినా మనకి మర పట్టేస్తారు. లేదా మనం ప్యాకెట్ పిండి అయినా వాడుకోవచ్చు. ప్యాకెట్ పిండి ఎలాగో మురుంగానే ఉంటుంది కొంచెం. ఒక రెండున్నర గ్లాసులు వేసుకోవాలి. మనం మిక్సీలో ఆడాం కాబట్టి. అదే మీరు గ్రైండర్లో ఆడుకుంటే కనుక ఒక మూడు గ్లాసుల వరకు పడుతుంది, మూడు మూడున్నర అయినా పడుతుంది. దీనిలో ఇప్పుడు ఒక స్పూన్ వరకు బెల్లం పొడి వేసుకోవాలి. తర్వాత కొద్దిగా సాల్టు. బెల్లం పొడి వేయటం వల్ల ఏంటంటే కనుక మనకి సప్పగా లేకుండా కొంచెం తీయగా ఉంటుంది, బాగుంటుంది అన్నమాట. అలాగే మనకి పాకం కూడా వచ్చి లైట్గా కొంచెం మంచి కలర్ కూడా వస్తాయి బూరెలు అనేవి. ఒక గ్లాస్ వాటర్ తీసుకుని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. ముందే జోరుగా కలిపేయకూడదు, లైట్గా కలిపి ఉంచుకోవాలన్నమాట. చూడండి వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక గ్లాస్ వాటర్ తీసుకున్నాను, పప్పు తీసుకున్న గ్లాస్ తోటే. చూడండి ఇలా మొత్తం కలిపేసుకుని పిండిని అదిమేసి పెట్టేసుకోవాలి. ఇదో పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మనం పప్పు మిక్సీ పట్టుకుందాము. ఇది కూడా మనం మిక్సీ జార్లో వేసేసుకుని గ్రైండ్ చేసేసుకోవచ్చు. మనకి త్వరగా అవ్వాలంటే కనుక మనం మిక్సీ జార్లోనే వేసుకోవాలి. గ్రైండర్ అయితే కనుక టైం పట్టేస్తూ ఉంటుంది మనకి. మామూలు అప్పుడైతే గ్రైండర్లో వేసుకోవచ్చు. మనకి పూజల టైం అప్పుడు టైం సరిపోదు కాబట్టి ఇదైతే మనం సింక్లో ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు.
ఇప్పుడు ఆ పిండి అంతా గిన్నెలోకి వేసేసుకుని మనం పిండి నానబెట్టుకుని ఉంచుకున్నాం కదా, దాన్ని కలుపుకోవాలి. బియ్యం పిండి అంతా కూడా మొత్తం ఒకసారి వేసేయకుండా కొద్దిగా ఉంచుకుని ఒకసారి కలుపుకోవాలి. మనకి పిండి మెత్తగా ఉందా, లూజ్గా ఉందా, టైట్గా ఉందా అనేది మనం కలిపేసిన తర్వాత తెలుస్తుంది. దాన్ని బట్టి కలుపుకోవాలన్నమాట. ముందే మనం ఎక్కువ బియ్యం పిండి వేసేసినా కూడా కొంచెం ఎక్కువ గట్టిగా వచ్చేస్తాయి బూరెలు అనేవి. మనకు చేతికి తెలుస్తుందన్నమాట. మరీ మెత్తగా ఉంటే కనుక కొంచెం పిండి వేసుకోవాలి. చూడండి, నాకైతే మొత్తం పిండి అంతా పెట్టేసింది, కరెక్ట్గా సరిపోతుంది. ఒక గ్లాసు పప్పుకి రెండు గ్లాసులున్నర పిండి అయితే సరిపోతుంది. అదే గ్రైండర్లో రుబ్బుకుంటే కనుక చెప్పాను కదా, ఒక మూడు గ్లాసులు మూడున్నర గ్లాసుల వరకు పడుతుంది. చూడండి, ఎలా కలిపేసుకున్నాం, ఒక పక్కన పెట్టేసుకుందాం. ఇది మనకి ఒక పది నిమిషాలు టైం పడుతుంది కాబట్టి మనకి నానుతుందన్నమాట. కొంచెం బెల్లం కూడా కరుగుతుంది, మనం వేసిన బెల్లం పొడి కూడా. మనకి ఈలోపు పప్పు కూడా బాగా చల్లారింది. దీన్ని ఇప్పుడు వడపోసేసుకుందాము వాటర్ లేకుండా. ఇప్పుడు పప్పు తీసేసుకుని కుక్కర్లోనే మనం ఏ గ్లాస్తో పప్పు తీసుకున్నామో అదే గ్లాస్ తోటి ఒక గ్లాసు బెల్లం వేసుకుంటే సరిపోతుంది. మేమైతే ఒక గ్లాస్ వేసుకుంటాము, కొంచెం స్వీట్ తక్కువ తింటాం కాబట్టి. కొంచెం స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే కనుక ఒక గ్లాసున్నర వరకు వేసుకోవచ్చు. ఒక అర గ్లాస్ వరకు మనం పప్పు ఉడికించిన నీళ్ళు ఉన్నాయి కదా, అవి వేసేసుకుని ఈ పప్పునైతే మనం గ్రైండ్ చేసుకుందాము. మరీ మెత్త పేస్ట్లా కాకుండా కొంచెం చూడండి ఇలా పలుకు ఉండాలన్నమాట. ఇప్పుడు ఇది కొంచెం తీగ పాకం వచ్చే వరకు మనం పాకం పట్టుకుందాము. తీగ పాకం వచ్చిన తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న పప్పును వేసేసుకోవాలి. వేసేసుకుని ఇదంతా గట్టిపడే వరకు ఉడికించుకోవాలి. దీనిలోనే ఇప్పుడు కొంచెం మనం ఇలాచీ పౌడర్ వేసేసుకుని ఒక స్పూన్ వరకు నెయ్యి కూడా వేసుకోవాలి. ఇదంతా దగ్గర పడిపోవాలన్నమాట. దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. చూడండి, ఇంకా కొంచెం దగ్గర పడితే సరిపోతుంది. మనకి ప్రసాదానికి ఒక తొమ్మిది బూరెలు అవుతే సరిపోతుందన్నమాట లెక్కకి. ఇంకా ఎక్కువైనా వేసుకోవచ్చు. మనకి ఇంకా పిండి కూడా మిగులుతుంది. ఆ పిండిని మరుసటి రోజు దోశల్లో కూడా వాడుకోవచ్చు. చూడండి, ఒక ప్లేట్లోకి వేసేసుకుంటే మనకు చల్లారిపోతుంది అన్నమాట. వేడి ఉండకూడదు, లూజ్గాను ఉండకూడదు. ఇప్పుడు ఏ సైజు కావాలో బూరెలు కొంచెం పెద్దగా వేసుకుంటే కనుక కొంచెం పెద్ద బాల్స్ వేసుకోవాలి, లేదా కొంచెం చిన్నగా చేసుకోవాలి. నాకు ఒక పద్నాలుగు వరకు వచ్చినాయి ఒక గ్లాస్ పప్పుకి. ఇప్పుడు బూరెలు ఎలా వేద్దామో చూద్దాము. ఒకసారి మూత తీసేసుకుని పిండి ఒకసారి బాగా ఒకసారి చేతితో బాగా కలిపేసుకోవాలి. చూడండి, ఈ విధంగా చేతితోటి మనం పూర్ణం వేసేసుకుని నూనె హీట్ అయిన తర్వాత ఇలా చేతితో వేసేసుకోవచ్చు. అలా కాకుండా ఇంకా మనకి నీట్గా రావాలంటే కనుక చూడండి, ఈ విధంగా స్పూన్తో వేసుకుంటే కనుక బాగా వస్తాయి, బాగా రౌండ్గా వస్తాయి. అలాగే తోపు కూడా ఎక్కువ పట్టదు.
చూడండి, ఈ విధంగా మనకి ఈజీగా వేసేసుకోవచ్చు. వీటిని మంటను మనం హైలోనే ఉంచేసుకోవచ్చు, మీడియంలో పెట్టక్కర్లేదు. మీడియంలో పెడితే కనుక మనకి ఆయిల్ పీల్చేసుకుంటాయి. చూడండి, ఎక్కడ పగులు రాకుండా తోకలు రాకుండా ఎంత నీట్గా వచ్చినాయో చూడండి. మంచి రౌండ్ షేప్లో కూడా వచ్చినాయి కదా, మంచి కలర్ కూడా వస్తుంది. ఒక స్పూన్ మనం బియ్యం బియ్యం పిండిలో మనం ఒక స్పూన్ బెల్లం పొడి కూడా వేసాం కదా. చూసారు కదా ఎంత బాగా వచ్చినాయో సాఫ్ట్గా. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది మనం ప్రసాదంగా పెట్టడానికి కూడా. ఇప్పుడు రెండు ప్రసాదాలు రెడీ అయిపోయినాయి. మూడో ప్రసాదం కోసం మనం మూడో ప్రసాదం నాలుగో ప్రసాదం ఒక్కసారి తయారు చేసుకోవచ్చు ఈజీగా. ఒక రెండు గ్లాసులు బియ్యం తీసుకుని కుక్కర్లో వేసుకోవాలి. నేను రేషన్ బియ్యం తీసుకుంటున్నాను పరమాన్నం గురించి. క్షీరాన్నం దద్దోజనం మనం ఒక్కసారి చేసేసుకోవచ్చు, పటాపట్ అయిపోతాయి అన్నమాట. శుభ్రంగా క్లీన్ చేసుకున్న తర్వాత ఒక గ్లాసుకి రెండు గ్లాసులు చొప్పున నాలుగున్నర గ్లాసులు వేసుకోవాలి. ఒక అర గ్లాసు ఎక్కువ వేసుకోవాలన్నమాట, ఎందుకంటే మనకి మెత్తగానే ఉండాలి కాబట్టి పరమాన్నం. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసుకుని హైలో ఒక మూడు విజిల్స్ వేయించుకుంటే సరిపోతుంది. మూడు కానీ నాలుగు కానీ వేయించుకోవాలి. నేను రేషన్ బియ్యం కాబట్టి మూడే వేయించాను. మామూలు బియ్యం అయితే కనుక నాలుగు విజిల్స్ వేయించుకోండి. ఇప్పుడు దీన్ని రెండు సకాలు చేసేసుకుని వేరే బౌల్లోకి సగం తీసేసుకుందాము. ఒక గ్లాసు రైస్ ఒక బౌల్లోకి తీసేసుకోవాలన్నమాట. ఆ బౌల్ పక్క నుంచి చేసుకుని కుక్కర్లో ఉన్నదానికి కొంచెం ఇలా మెదిపేసుకుందాము మెత్తగా అవిలాగా. దీన్ని దీన్ని మనం క్షీరాన్నం కింద వాడుకోవచ్చు. క్షీరాన్నం వండేద్దాం దీంతో. ఇది రైస్ కొంచెం ఇలా మెత్తగా అయిపోయిన తర్వాత దీనిలో ఇప్పుడు మనం పాలు వేసుకుందాము. రైస్ తీసుకున్న గ్లాస్ తోటే ఒక రెండు గ్లాసులు చిక్కటి పాలు వేసుకోవాలి. ఒక గ్లాస్ వాటర్ కూడా పోసుకోవాలి, ఇంకా ఉడకాలి కాబట్టి. బాగా ఒకసారి మొత్తం అంతా కలిపేసుకుని మంటని సిమ్లో పెట్టేసుకుని ఒక పక్క స్టవ్ మీద పెట్టేసుకుంటే కనుక నిదానంగా ఉడుకుతూ ఉంటుంది. ఇది ఉడుకుతూ ఉంటుంది. లోపు మనం ఇది వేడిగా ఉన్నప్పుడు మిగతా రైస్ ఉంది కదా, దాన్ని ఒక స్మాషర్ కానీ లేదా ఒక గ్లాస్తో కానీ ఇలా మెత్తగా మెదిపేసుకోవాలి. వేడిగా ఉన్నప్పుడు అయితే గట్టిగా అవ్వకుండా మెత్తగా అవుతుందన్నమాట. మనం తర్వాత పెరుగు వేసేసరికి గట్టి పడిపోతుంది. దానికోసం మనం వేడిగా ఉన్నప్పుడే ఇలా మెదిపేసుకోవాలి. ఇప్పుడు కాచి చల్లార్చిన పాలు ఒక గ్లాస్ వేసుకోవాలి. మనం రైస్ తీసుకున్న గ్లాస్ తోటే బాగా కలిపేసుకుని పక్కన పెట్టుకుందాము. పాలు అంతా కూడా రైసు పీల్చేసుకుంటుంది కొంతసేపు అయ్యేసరికి. పెరుగు వేయడానికి కొంచెం చల్లారాలి, పక్కన పెట్టుకుందాము. ఈలోపు బెల్లం కరిగించుకుందాము. అదో పక్కన ఉడుకుతూ ఉంటుంది. ఏ గ్లాస్తో రైస్ తీసుకున్నామో అదే గ్లాస్ తోటి రెండు గ్లాసులు బెల్లం తీసుకుని ఒక అర గ్లాస్ వాటర్ పోసుకుని బెల్లం కరిగించుకోవాలి.
పాకం ఏమీ రావక్కర్లొద్దు, కొంచెం బెల్లం కరిగితే సరిపోతుంది. మొత్తం బెల్లం అంతా కరిగితే సరిపోతుంది. ఈలోపు స్టవ్ పైన ఒక చిన్న పాన్ పెట్టేసుకుని తాలింపు వేసేసుకుందాము. ఒక టీ స్పూన్ వరకు మిరియాలు, ఒక అర టీ స్పూన్ వరకు ఆవాలు, జీలకర్ర, ఒక అర టీ స్పూన్ చొప్పున శనగపప్పు, మినపప్పు, కొద్దిగా అల్లం ముక్కలు, కొంచెం పచ్చిమిర్చి ముక్కలు, ఒక ఎండుమిరపకాయ, కొంచెం కరివేపాకు వేసేసుకుని అలాగే కొంచెం ఇంగు కూడా వేసుకోవాలి. అప్పుడే మనకి దద్దోజనం సేమ్ గుళ్ళో పెట్టినట్టే టేస్ట్ వస్తుందన్నమాట. టెంపుల్ స్టైల్లో ఉంటుంది. ఇప్పుడు మనకు చల్లగా అయిపోయింది కాబట్టి ఇప్పుడు పెరుగు వేసేసుకుందాం. ఒక రెండు గ్లాసులు పెరుగు వేసేసుకోవాలి, కమ్మటి పెరుగు. ఇప్పుడు దీనిలో కొద్దిగా సాల్ట్, తగినంత సాల్ట్ వేసేసుకుని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. కొద్దిగా వాటర్ పోసుకోవచ్చు, బాగా కొంచెం టైట్గా ఉంది కాబట్టి. ఇప్పుడు దీనిలో మనం ఆల్రెడీ తాలింపు వేసేసుకు రెడీగా పెట్టుకున్నాం కదా, ఆ తాలింపు వేసేసుకుంటే మనకి దద్దోజనం ప్రసాదం రెడీ అయిపోతుంది. చూసారు ఎంత మెత్తగా ఎంత సాఫ్ట్గా ఉందో. తాలింపు అంతా వేసేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసుకుని దీన్ని కూడా ఒక పక్కన పెట్టేసుకుందాము. మనకి మూడో ప్రసాదం కూడా రెడీ అయిపోయింది. నాలుగో ప్రసాదం కూడా ఉడికిపోతుంది, అది కూడా ఫాస్ట్గా రెడీ అయిపోతుంది. చూసారు మనకి ఈజీగా అయిపోతాయి ఒకసారి రెండు ప్రసాదాలు. ఇప్పుడు దీనిలో కూడా మనం కొంచెం నెయ్యి వేసేసుకుని ఒక చిన్న పాన్ పెట్టేసుకుని జీడిపప్పు, కిస్మిస్ వేసుకుని వేయించుకుందాము క్షీరాన్నంలోకి. ఇవి ఏం చేసుకుని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు మనకి బెల్లం పాకం కూడా బాగా చల్లారిపోవాలి. చల్లారిపోయిన తర్వాత ఉడికిన క్షీరాన్నంలోకి వడపోసేసుకుందాము. బెల్లం పాకం చల్లారిన తర్వాత వేసుకుంటే కనుక మనకి క్షీరాన్నం వేడిగా ఉన్నా కూడా మనకి పాలు అనేవి విరిగిపోవన్నమాట. ఏదోటి చల్లగా ఉండాలి. తెల్ల బెల్లం కాబట్టి కొంచెం లైట్గా కనిపిస్తుంది కానీ కరెక్ట్గా సరిపోతుంది షుగర్ అనేది. చూడు, మనం వేయించి పెట్టుకున్న జీడిపప్పు, కిస్మిస్ ఉన్నాయి కదా, అవి వేసేసుకుందాము. దీంతో మనకి నాలుగో ప్రసాదం కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు లాస్ట్లో ఇంకా మనం పులిహోర తయారు చేసుకుందాము. ఒక కప్పు రైస్ తీసుకుని శుభ్రంగా క్లీన్ చేసేసుకుని దానిలో కొంచెం పసుపు, అలాగే కొద్దిగా నూనె, కొంచెం ఉప్పు వేసేసుకుని ఉడికించుకోవాలి. అదే కుక్కర్లో పెట్టుకుంటే కనుక ఒక గ్లాసు రైస్కి రెండు గ్లాసులకి కొద్దిగా తక్కువ వేసుకోవాలి, గ్లాసు ముప్ప వేసుకోవాలి. కొంచెం రైస్ కొంచెం పొదునుగా ఉండాలి కాబట్టి పులిహోరకి. ఒక కప్పు రైస్కి ఒక చిన్న నిమ్మకాయ అంత చింతపండు అయితే సరిపోతుంది. ఒకసారి శుభ్రంగా వాటర్లోనూ కొంచెం కడిగేసుకుని పైన కొంచెం ఇసుక లాంటిది అవి ఉంటాయి, క్లీన్ చేసుకుని నానబెట్టుకోవాలి. దీనిలో కొంచెం ఉప్పు వేసేస్తే కనుక చింతపండు త్వరగా నానిపోతుంది.
మనకి రైస్ కూడా ఉడికిపోయింది చూడండి. రైస్ ఇలా ఉంచుకుంటే కనుక పొడి పొడిగా వస్తుందన్నమాట. తర్వాత ఒక టీ స్పూన్ వరకు ఆవాలు ఆవు పెట్టుకోవడానికి ఒక రెండు ఎండుమిర్చి మిక్సీ జార్లో వేసేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. మనం వెంటనే కలిపేస్తాం కాబట్టి దీనిలో సాల్ట్ వేయకపోయినా పర్లేదు. అదే కొంచెం మీరు టైం పడుతుంది అనుకుంటే కనుక ఒక పావు టీ స్పూన్ ఉప్పు వేసుకుని గ్రైండ్ చేసుకుంటే కనుక చేదు రాదు. ఇది ఒక ఒక బేసిన్లో వేసేసుకుందాము రైస్. చూడండి ఎంత పొడి పొడిగా వచ్చిందో అలా వంచడం వల్ల. కుక్కర్లో అయినా కూడా రైస్ వాటర్ కరెక్ట్గా పోసుకుంటే ఇలా పొడి పొడిగానే వస్తుంది. దీనిలో వేడిగా ఉన్నప్పుడే ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసేసుకోవాలి, పచ్చిదే కాసింది కాదు. అలాగే కొత్తిమీర సారీ కొంచెం కరివేపాకు కూడా వేసేసుకుని వేడిగా ఉన్నప్పుడే మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆవు పొడి ఉంది కదా, దాన్ని కూడా వేసేసుకోవాలి. ఆవు పొడి ఎండుమిర్చి ఇలా మిక్సీ పట్టి వేయటం వల్ల మనకి సేమ్ టెంపుల్ స్టైల్లోనే ఉంటుంది టేస్ట్ అనేది. ఇది అన్నమంతా ఇలా ఒకసారి వేసేసుకుని మొత్తం కలపొద్దు, అలా ఉంచేసుకుని ఆ వేడికి బాగా ఘాటంతా పడుతుందన్నమాట. ఇప్పుడు తాలింపు వేసుకుందాము. ఒక స్టవ్ పైన మూకుడు పెట్టేసుకుని ఒక రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుని ఒక టేబుల్ స్పూన్ వరకు శనగపప్పు, మినపప్పు, ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు పల్లీలు వేసుకుని వేయించుకోవాలి. అవి కొంచెం వేగిన తర్వాత ఒక అర టీ స్పూన్ వరకు ఆవాలు, అలాగే ఒక ఐదారు వరకు పచ్చిమిర్చి వేసేసుకుని వేయించుకోవాలి. ఈ తాలింపు కొంచెం బాగా వేగిన తర్వాత ఒక మూడు ఎండుమిర్చి, అలాగే కొంచెం కరివేపాకు ఇవి కూడా వేసుకున్న తర్వాత బాగా వేగిపోయిన తర్వాత చింతపండు గుజ్జు వేసేసుకోవాలి. మంటని హైలోనే ఉంచేసుకుని అలాగే కొంచెం పసుపు కూడా వేసుకుని కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ వరకు బెల్లం పొడి వేసుకోవాలి. హైలో ఉంచేసుకుని ఫాస్ట్గా మరగబెట్టేసుకోవాలి. ఎందుకంటే తాలింపు తాలింపు దినుసులు ఉన్నాయి కదా, మెత్తపడకుండా ఉంటాయి ఫాస్ట్గా ఉడికిచ్చేసుకుంటే. లాస్ట్లో ఇంగువ వేసుకోవాలి. ఇంగువే ఇంపార్టెంట్ పులిహోరకి టేస్ట్ అనేది. మంచి స్మెల్ వస్తూ మంచి స్మెల్ వస్తూ చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుందన్నమాట. తాలింపు బాగా చూడడం దగ్గరికి పడిపోవాలి, ఆయిల్ మనకి సపరేట్ అవ్వాలి. ఇప్పుడు ఈ తాలింపు తీసుకెళ్ళి మనం ఈ రైస్లో కలిపేసేసుకుందాము. ఇంకా చల్లారినా కూడా పులిహోర సాయంత్రం వరకు అయినా సరే గట్టి పడకుండా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. మనం ఆల్రెడీ రైస్లో కొంచెం ఉప్పు వేసాము, చింతపండులో ఉప్పు వేసాము, కరెక్ట్గా సరిపోతుంది. ఒక కప్పు రైస్కి ఈ కొలతలు వేసుకుంటే కనుక బాగా కలిపేసేసుకుంటే కనుక మనకి ఐదో ప్రసాదం కూడా రెడీ అయిపోయినట్టు. అలాగే పచ్చి శనగలు మనం ఒక మూడు గంటల ముందు నానబెట్టుకుంటే కనుక శనగలు నానిపోతాయి. తర్వాత సలివిడి వడపప్పు తయారు చేసుకోవాలి, పానకం రెడీ చేసుకోవాలి.
అత్తేసరు ఒకటి, అరటిపళ్ళు కొబ్బరికాయతో మనకి పదకొండు రకాల వరకు వచ్చేస్తాయి. అంతేనండి, ఎంతో సింపుల్గా తక్కువ టైంలో తక్కువ ఖర్చుతోటి మనం ఐదు ప్రసాదాలు ఎలా ఎలా తయారు చేయాలో చూసారు కదా. మరి మరి ఎక్కువ కంగారు పడకుండా మన పెద్దవాళ్ళు పెట్టే ప్రసాదాలు సింపుల్గా తయారు చేసేసుకోవచ్చు తక్కువ టైంలో, అలాగే తక్కువ ఖర్చుతోటి. మరి వీడియో కనుక నచ్చినట్లయితే కనుక లైక్ చేసి సపోర్ట్ చేయండి. మరి ఈ వరలక్ష్మి రోజుకి తప్పకుండా ట్రై చేసి చూడండి. అంతేనండి, ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం please subscribe. Thank you for watching.